ఫిబ్రవరిలోనే కొత్త రేషన్ కార్డులు. సో ఇప్పుడే క్యాబినెట్ మీటింగ్లో కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఫిబ్రవరిలో కొత్త రేషన్ కార్డులు అయితే వస్తున్నాయని సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దీంతో ఫిబ్రవరిలో కొత్త రేషన్ కార్డులు అయితే దాదాపు పది లక్షల మంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇందులో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే మనకి ఫిబ్రవరిలోని ఈ కార్డులు అయితే రాబోతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పాతకాలంలో కళ్ళగన్న స్వరాజ్యం అయితే వస్తుందని చెప్పేసి వీళ్ళు ముందుగానే చెప్పారు. అందుకు తగ్గట్టుగానే ఫిబ్రవరిలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి చూస్తున్నారు. అయితే కొత్త రేషన్ కార్డులు మాత్రమే కాదు, రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి వ్యక్తులను యాడ్ చేయడానికి సంబంధించి, తొలగించడానికి సంబంధించి అన్నీ కూడా ఆప్షన్లు అయితే తీసుకొస్తామంటున్నారు. అందువల్ల రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు అందిస్తూ ఉంటాను ఇన్ఫర్మేషన్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి తెలంగాణకు సంబంధించిన ప్రతి పథకంకు సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతూ ఉంటుందన్నమాట ఎప్పటికప్పుడు.